పాన్ షాప్లో దిగాలుగా కూర్చున్న అత్తగారు శారద దగ్గరికి కోడలు anamika వచ్చింది.
ఏమైందత్తయ్య అలా దిగులుగా కూర్చున్నారు? సంపాదన లేనప్పుడు దిగులు కాకపోతే ఏముంటుంది కోళ్ళ? పెద్దవారు, అన్నీ తెలిసినవారు, మీరేలా దిగులుగా ఉంటే ఎలా అత్తయ్య? సమ్మర్ స్పెషల్ ఐస్ క్రీమ్ pan అంటూ ఐస్ క్రీమ్ పాన్ చేసి అమ్మడం మొదలుపెట్టాం. బాగానే డబ్బులు వచ్చాయి. పిల్లల స్కూల్ ఫీజుల కొరకు, పుస్తకాల కోసం, యూనిఫాముల కోసం కావలసిన డబ్బులు మాత్రమే సేవింగ్స్ చేయగలిగాం. మిగతా డబ్బులతో సమ్మర్ని బాగా ఎంజాయ్ చేసాం. అంటే అత్తయ్య, అది అప్పుడు సమ్మర్, పిల్లలకి హాలిడేస్, చేతి నిండా డబ్బు. ఇక మనం వెనక ముందు ఏమీ ఆలోచించలేదు. పిల్లలు వెళ్దామని అల్లరి చేశారు. మీరు మామయ్య ఒప్పుకున్నారు. నేను ఆయన కూడా సరే అన్నాం. అందరం కలిసి ఈ సమ్మర్ యాత్రలకు వెళ్ళొచ్చాం. అప్పుడు వెళ్ళాం, బాగానే ఉంది. ఇప్పుడు విచారత్తన్నాం. అది కాదత్తయ్య, ఐస్ క్రీమ్ పనిలా అమ్ముడు పోకుండా ఉంటుందని మనం ఏమైనా అనుకున్నామా చెప్పండి? లేదు కదా. ఏ వ్యాపారానికైనా ఎత్తు పొలాలుంటాయి అత్తయ్య. వాటిని మనం సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. అవునా కోళ్ళ, అదెట్టా చెయ్యలో కూడా నువ్వే చెప్పు. ఇప్పుడు ఏమైంది అత్తయ్య? ఐస్ క్రీమ్ కంపెనీ వాడు ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాడు. అతనికి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేశాం కదా. మనం మొన్న కొత్తగా ఐస్ క్రీమ్స్ ఆర్డర్ ఇచ్చాం కదా, సగం పేమెంట్ కూడా చేశాం. అతను ఫోన్ చేసి, మేడం మీరిచ్చిన ఐస్ క్రీమ్ ఆర్డర్ రెడీగా ఉంది, మిగతా బ్యాలెన్స్ పేమెంట్ పంపించేస్తే ఐస్ క్రీమ్ డెలివరీ చేస్తానని చెబుతున్నాడు. ఇప్పుడు అతనికి ఏం సమాధానం చెప్పాలి నేను?
అని శారద అడగ్గానే anamika ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది.
చూశావా, నేను అడుగుతున్న ఒక్క ప్రశ్నకి నీ దగ్గర సమాధానం లేదు. అట్లాంటి ప్రశ్నలు ఎన్నో నాకు వేస్తారు. నేను వాటిని సమాధానం చెప్పుకోవద్దు. ఇక మీరు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అత్తయ్య, నేను చూసుకుంటాను. వాళ్ళకి బాగా ఆలోచన చేసి నేను ఒకే ఒక్క సమాధానం ఇస్తాను. అప్పటి వరకు వాళ్ళు మనకి ఫోన్ చేసి ఇబ్బంది పెట్టకుండా ఉంటారు.
అని కోడలు anamika అనగానే శారద అయోమయంగా చూస్తూ
ఏంటి కోళ్ళ, ఒకే ఒక సమాధానం చెబుతావా? ముందు ఆ సమాధానం ఏంటో నాకు చెప్పు. నాకు ఓకే అనిపిస్తే అప్పుడు నువ్వు వాళ్ళకి సమాధానం చెప్పొచ్చు, లేదంటే లేదు. సమాధానం అంటూ ఏమీ లేదత్తయ్య. వాళ్ళని కలిసి టైం ఇమ్మని అడుగుదాం, ఇస్తారు, ఇవ్వాలి. అప్పుడే వాళ్ళకి వాళ్ళ డబ్బులు వాళ్ళకొస్తాయి. లేదని మనల్ని గనక ఇబ్బంది పెడితే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అత్తయ్య? ఎంత చెప్పినా వాళ్ళు ఎనర కోళ్ళ. అలా అనుకుంటే ఎలా అత్తయ్య? మన ప్రయత్నం ఏంటో మనం చేయాలి కదా.
అని anamika చెబుతూ ఉండగా తమలపాకులు తీసుకుని గిరీశం వచ్చాడు. ఆ, ఈ అత్తాకోడళ్ళిద్దరూ షాపులోనే ఉన్నారు. ఈ రోజు నాకు రావాల్సిన డబ్బులు నాకు వస్తాయి, చాలా సంతోషంగా ఉంది అని గిరీశం అంటుంటే అత్తాకోడళ్ళిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు.
కోళ్ళ, ఇప్పుడు వరకు నాకు చెప్పింది ఏదైతే ఉందో అది గిరీశం నుంచి మొదలుపెట్టు.
అని శారద చెప్పగానే anamika గిరీశాన్ని చూసింది.
గిరీశం అనామికని చూసి, అమ్మగారు, ఈ రోజు మీరెంత చెప్పినా నేనేమీ విన్ను. మీరున్నప్పుడొచ్చి డబ్బుల గురించి అడిగితే కాళ్ళు ఇవ్వలేదా, మర్చిపోయినట్టుంది గిరీశం, 2-3 రోజుల్లో నేనే ఇస్తాన్లే అని చెప్పేవాళ్ళు. ఇక చిన్నమ్మగారున్నప్పుడు అడిగితే, అయ్యో గిరీశం అన్నయ్యా, డబ్బులు అత్తయ్య దగ్గరున్నాయి, నేనొచ్చేటప్పుడు మర్చిపోయి వచ్చాను, అత్త ఊరెళ్ళింది, 2-3 రోజుల్లో వచ్చుద్ది, నేను అడిగి నా దగ్గర పెట్టుకుంటానని చెప్పి పంపించేవాళ్ళు అని చెప్తూ ఉంటే anamika అదోలా అత్తగారి వైపు చూస్తూ ఉంటుంది. ఈరోజు నా అదృష్టం బాగుంది. ఈరోజు అత్తాకోడళ్ళు కలిసికట్టుగా పాన్ షాప్ దగ్గర దొరికారు. ఇప్పుడు నా డబ్బులు ఇవ్వండి. అత్తగారు లేనప్పుడు కోళ్ళు, కోడలు లేనప్పుడు అత్త, ఇట్ట నాకు రావాల్సిన 2000 కోసం తిప్పించుకుంటున్నారమ్మా. ఇది మీకు న్యాయంగా తల్లి? నేను ఓ మామూలు మధ్యతరగతోణ్ణి, నాకు భార్య ఉంది, పిల్లలున్నారు, వాళ్ళని పోషించుకునే బాధ్యత నాకుంది కదమ్మా అని గిరీశం అంటుంటే అత్తాకోడళ్ళిద్దరికీ చాలా సిగ్గుచేటుగా అనిపించింది. పైగా బాధేసింది.
మన్నించు గిరీష్ అన్నా, నిజం చెప్పాలంటే ఐస్ క్రీం పాన్ అప్పట్లాగా ఇప్పుడు అమ్ముడుపోవడం లేదు, డబ్బులేమీ రావట్లేదు, అందుకే నీకు ఇవ్వడం లేదు. అలాగని మా ఇంట్లో పరిస్థితి బావుందని అనుకోవద్దు. నువ్వు చెప్పావు, నేను చెప్పలేకపోతున్నాను, అంతే నీకు నాకు ఉన్న తేడా.
చూడమ్మా, కుటుంబం అంటేనే కష్ట నష్టాలు తల్లి. ఇప్పుడు నన్నేం చేయమంటారు చెప్పండి?
కొంతకాలం సమయం ఇవ్వు గిరీష్ అన్నా, ఏదో ఒకటి చేసి నీ డబ్బులు ఇచ్చేస్తాం. ఇక నిన్నిలా రేపు ఎల్లుండి అంటే తిప్పించుకో. సమయం ఇవ్వు, ఆ సమయం వరకు నీ డబ్బులు ఇచ్చేస్తాం. అవును గిరీశం, నీకు నా కోళ్ళ anamika గురించి తెలుసు కదా, మాటంటే మాటే, కాకపోతే పరిస్థితి ఎప్పుడు ఒకేలా ఉండదు కదా.
సరే నమ్మగారు, ఓ 10 రోజులు సమయం ఇస్తాను, అప్పుడే వస్తానులేండి అని చెప్పి గిరీశం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అత్తాకోడళ్ళిద్దరూ ఊపిరి పీల్చుకున్నారు.
చూసావా anamika, 2000 ఇవ్వడానికే మనం ఎంతలా ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు ఐస్ క్రీం బండోడు వస్తాడు, అతనితో ఏం మాట్లాడతావో ఇక నీ ఇష్టం. నేనింటికి వెళ్తున్నాను
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika పాన్ షాప్లో కూర్చొని ఉంటుంది. ఇంతలో ఐస్ క్రీం ట్రక్ తీసుకుని రాజేష్ వస్తాడు. చెప్పండి మేడం, మీరిచ్చిన ఆర్డర్ మొత్తాన్ని తీసుకొచ్చాను. ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తే ఆర్డర్ మొత్తం ఇచ్చేసి వెళ్ళిపోతాను.
అలా కాదు రాజేష్, ఐస్ క్రీం పాన్ వ్యాపారం ఇదివరకట్లా సాగట్లేదు. ఇప్పుడు మాకు ఆర్డర్ వద్దు రాజేష్.
అలా అంటే ఎలా చెప్పండి? ఇదే మాటని నేను మా సార్తో చెప్తే నన్ను ఎలా తిడతాడో మీకు తెలియదండి. నన్నైతే జాబ్లోంచి కూడా తీసేసినా తీసేస్తాడు.
అలా కాదు రాజేష్, మేం కట్టిన డబ్బులకి ఎన్ని ఐస్ క్రీంలు వస్తాయో అంతవరకు కౌంట్ చేసి ఇవ్వు.
అయితే ఒకసారి మీరు మా సార్తో మాట్లాడండి అని ఫోన్ చేసి అనామికకి ఇస్తాడు. anamika ఫోన్లో బ్రతిమాలుతూ మాట్లాడుతూ ఉంటుంది. కాసేపటికి
thanks అండి, రాజేష్కి కూడా ఒకసారి చెప్పండి
అని చెప్పి రాజేష్కి ఫోన్ ఇస్తుంది. రాజేష్ ఫోన్లో మాట్లాడతాడు. సరే సార్, మీరు చెప్పినట్టే చేస్తాను సార్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు.
రాజేష్, అన్ని ఐస్ క్రీంలని నేను ఈ షాప్ దగ్గర పెట్టుకోలేను, ఇంటికి వెళ్దాం పదా. ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది కదా, కూరగాయలన్నీ తీసేసి ఐస్ క్రీంలు పెట్టుకుంటాను.
మీ ఇష్టమండి అని చెప్పగానే anamika షాప్ క్లోజ్ చేసి ట్రక్లో కూర్చుంటుంది. రాజేష్ ట్రక్కుని anamika ఇంటికి పోనిచ్చాడు. అత్తాకోడలు కలిసి ఐస్ క్రీంలని ఫ్రిడ్జ్ నిండా పెడతారు. ఇంట్లో స్కూల్ నుంచి పిల్లలు హరీషు భవ్యలు వచ్చారు. శారదా ప్రసాదులు పిల్లలతో ఆడుకుంటూ ఉంటారు. anamika ఆలోచించటం మొదలుపెట్టింది. ఎంత ఆలోచన చేసినా బ్రతకటానికి ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావటం లేదు. కొత్తగా ఏ ఐడియా రావటం లేదు. anamika దిగులుగా ఉంటూనే ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉండేది. ఒకరోజున పిల్లలు ఐస్ క్రీం తింటూ ఉండగా దోశలు తీసుకొచ్చి ఇచ్చింది.
మమ్మీ, దోశలిచ్చావు, చట్నీ వేయలేదు.
చట్నీ చేయలేదు పిల్లలు, సాంబారుంది, అందులో ముంచుకొని దోశల్ని తినండి.
ఉట్టి సాంబార్తో ఎలా తింటారు మమ్మీ?
అయితే చేతిలో ఉన్న ఐస్ క్రీం వేసుకుని తినండి
అని కోపంగా అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్తుంది anamika. కోడలు అలా అరిచి చెప్పేసరికి శారదా దంపతులకేమీ అర్థం కాలేదు. పిల్లలు కూడా ఏమీ మాట్లాడకుండా ఐస్ క్రీం వేసుకుని దోశలు తినటం మొదలుపెట్టారు. అలా తినటం వాళ్ళకి కొత్తగా భలేగా అనిపించింది
ice cream dosa భలే ఉంది కదన్నయ్య, చాలా రుచిగా ఉంది, కొత్త టేస్టీగా అనిపించింది. అవును చెల్లి, చాలా టేస్టీగా ఉన్నాయి. నేను వెళ్ళి మమ్మీకి కూడా ఈ ఐస్ క్రీమ్ దోశని తినిపించొస్తాను. నువ్వు వెళ్ళి తాతయ్యకి నానమ్మకి తినిపించు. సరే అన్నయ్య.
అని చెప్పి భవ్య శారదా వాళ్ళ దగ్గరికి వస్తుంది. హరీష్ కిచెన్లో anamika దగ్గరికి వస్తాడు. ఐస్ క్రీం దోశ గురించి చెప్తూ అనామికకి తినిపిస్తాడు. అనామికకి కూడా ఐస్ క్రీం దోశ భలేగా అనిపించింది. భవ్య కూడా శారదా దంపతులకు తినిపిస్తుంది. శారదకి నచ్చుతుంది. అత్తాకోడళ్ళిద్దరూ కలుసుకుంటారు
కోళ్ళ, భవ్య నాకు ఐస్ క్రీం దోశ తినిపెత్తన్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చిందే. నాకు కూడా అదే ఆలోచన వచ్చింది అత్తయ్య, మనం కూడా ఐస్ క్రీం దోశ చేసి అమ్ముదామని. వెంటనే నేను మీ దగ్గరకు వస్తుంటే ఇదిగోండి మీరే నా దగ్గరకు వచ్చారు. అవును కోళ్ళ, నాకు కూడా అట్టాంటి ఐడియానే వచ్చింది. అది నీకు చెప్పాలని నేను ఎంతో సంతోషంగా వచ్చా.
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకొని ఒకచోట ఐస్ క్రీం దోశ వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటారు. ఒక మంచి రోజు చూసుకొని వాళ్ళు అనుకున్నట్టుగానే ఐస్ క్రీం దోశల వ్యాపారాన్ని ప్రారంభించారు. రోజులు గడుస్తూ ఉంటాయి. మొదట్లో ఎక్కువ మంది రాలేదు, కానీ రోజులు గడిచే కొద్దీ ప్రతి ఒక్కరికి ఈ ఐస్ క్రీం దోశ అన్న పదమే వెరైటీగా ఉండటంతో అందరూ వచ్చి టేస్ట్ చేయడం మొదలుపెట్టారు. తిన్న ప్రతి ఒక్కరికి ఆ టేస్ట్ నచ్చటం, ఆ తర్వాత ప్రతిరోజు ఐస్ క్రీం దోశని తినటం అలవాటు చేసుకున్నారు. అతి కొద్ది రోజుల్లోనే anamika పెట్టిన ఐస్ క్రీం దోశ వ్యాపారం అక్కడ బాగా పాపులర్ అయింది. మంచి సంపదను కూడా అనామికకి తీసుకొచ్చి పెట్టింది. సంపద మాత్రమే కాదు, ఐస్ క్రీం దోశల వ్యాపారం అనే సరికొత్త ఆలోచన చేసినందుకు అనామికకి ఆ ఊళ్ళో చాలా మంచి పేరు కూడా వచ్చింది. అంతేకాదు, తమలపాకుల గిరీశాన్ని పిలిచి డబ్బులిచ్చేశారు. అలాగే ఐస్ క్రీం టక్ రాజేష్ వాళ్ళకి కూడా డబ్బులిచ్చేసి వాళ్ళ బాకీని పూర్తిగా తీర్చేసుకున్నారు.
వాళ్ళ కుటుంబం కూడా ఆనందంగా గడవటానికి సరిపడా డబ్బుని ఈరోజు ఐస్ క్రీం దోశల వ్యాపారంతో సంపాదించటం మొదలుపెట్టారు. ఇప్పుడు anamika కుటుంబానికి ఎలాంటి ఆర్థిక ఇబ్బంది లేదు. సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. పెళ్లి బట్టల్లో కొడుకు రమేష్, కోడలు anamika ఇంటి గుమ్మం ముందు నిలబడి ఉన్నారు. అత్తగారు శారద దిష్టి తీసి,
కుడికాలు ముందు పెట్టి ఇంట్లోకి వెళ్ళమ్మా కోళ్ళ. లెఫ్ట్ లెగ్ ఏం పాపం చేసింది అత్తయ్య? పాపం అందరూ దాన్ని పక్కన పెడతారు, నేను మాత్రం అలా చేయను. లెఫ్ట్ లెగ్నే ముందు పెడతాను
అని చెప్పి లెఫ్ట్ లెగ్ ఇంట్లో పెట్టేసింది. అది చూసి శారద ఆశ్చర్యపోతుంది. రమేష్ anamika వెనకాలే కుడికాలు పెట్టి ఇంట్లోకి వెళ్ళాడు. అదంతా చూసి ప్రసాద్ మాత్రం లోలోపల సంతోషపడుతూ, కొత్త కోడలు రావటంతోటే అత్తగారికి డోసిచ్చేసింది. ఇంకా శారదాటలు సాగవని అర్థమైపోతుంది. నాకు కొడుక్కి శారద వంట నుంచి మంచి రోజులు వస్తాయి అని అనుకుంటూ కోపంగా కోడలి వైపే చూస్తున్న శారద వైపు చూసి, వద్దు శారద, కొత్త కోడలు గదా, ఇంకా మనింటి పద్ధతులు ఆచారాలు తెలీదు. నువ్వే కోడలికి అన్నీ నేర్పించాలి.
మొదటి రోజే నా మాట వినకుండా కుడి కాలు బదులు ఎడంకాలు పెట్టింది. ఇక రేపు రేపు ఏం చేస్తుందో ఏమో.
అలా అనకలే శారద, ఇంట్లోకి పద
దిష్టి నిలబడేసొత్తా, మీరు లోపలికి వెళ్ళండి
అని చెప్పగానే ప్రసాద్ లోపలికి వెళ్ళాడు. శారద దిష్టి తీసిన ప్లేట్ని పట్టుకుని ఇంట్లోకొచ్చింది. కొత్త కోడలు సోఫాలో కూర్చుంటుంది. అది చూసిన శారద,
ఏ అమ్మ కొత్త కోళ్ళ, ఎడంకాలు పెట్టి లోపలికి వచ్చావు, ఇప్పుడే మహారాణిలా కూర్చున్నావు. ఎళ్ళు ఎళ్ళు, అందరికి టీ పెట్టుకురాపో. అత్తయ్య, నేను టీ తాగను, కాఫీ పౌడర్ తెప్పించండి.
డబ్బులివు శారద, ఎల్లి కాఫీ పొడి తీసుకొస్తాను అని అనగానే శారద కొంచెం కోపంగా చూస్తూనే ప్రసాద్కి డబ్బులిస్తుంది. ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
నీకు వంటలు వచ్చని చెప్పావు కదా? అవునత్తయ్య, నేను వంట చాలా బాగా చేస్తాను. ఏది పడితే అది చేయబాక. ఉదయం నేను చెప్పిన టిఫిన్ చెయ్యాలి, మధ్యాహ్నం లంచ్కి నేను చెప్పిన కూరగాయలే వండాలి, ఇక రాత్రికి కూడా నేను ఏం చెప్తే అదే చెయ్యాలి. అలాగే అత్తయ్య, అన్నీ మీరు చెప్పినట్టే చేస్తాను
అని anamika చెబుతూ ఉండగా ప్రసాద్ కాఫీ పౌడర్ తీసుకుని ఇంటికొచ్చాడు. అనామికకిచ్చాడు. సంతోషంగా కిచెన్లోకి వెళ్ళింది. టీ పెట్టకుండా కాఫీ పెట్టి అందరికీ తీసుకొచ్చి ఇచ్చింది. రమేష్ ప్రసాదులు సంతోషంగా కాఫీ తాగుతారు. శారద మాత్రం కాఫీ పట్టుకుని అలా చూస్తూ లోలోపల ఇలా అనుకుంటుంది
వచ్చిన రోజే నా మాట ఎంటల్లా, ఇక మునుముందు ఏమెంటదో ఏమో
అని అనుకుంటూ ఉండగా anamika కాఫీ తాగేసి
అత్తయ్య, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను, పెళ్లి హడావిడిలో సరిగా పడుకోలేదు నేను
అని శారద నుంచి ఏ సమాధానం వస్తుందో అని కూడా ఆలోచించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరుసటి రోజున ఇంటి ముందు ముగ్గులేదు
anamika, anamika,
అని శారద గట్టిగా పిలవగానే అక్కడికి anamika వచ్చింది.
ఏంటే కోళ్ళ ఇది? ఉదయం లేవంగానే ఇంటి ముందు ముగ్గేయమని చెప్పాను కదా, ఎందుకేలేదు? చాక్ పీసులు లేవత్తయ్యా, అందుకే ముగ్గు వేయలేదు.
నేను ముగ్గేసుకుంటానులే, నువ్వెళ్ళి నేను చెప్పిన టిఫిన్ చేయకోళ్ళా
అని చెప్పగానే anamika లోపలికి వెళ్ళింది. దోశలు వేస్తూ ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళటానికి ప్రసాదు రమేష్లు రెడీ అయ్యి టిఫిన్స్ చేయటానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. anamika గుమగుమలాడుతున్న దోశలు తీసుకొచ్చి వేసింది. ఇద్దరూ సంతోషంగా తింటారు. ఆ తర్వాత శారద వచ్చి కూర్చుంటుంది. శారదకి కూడా దోశలు వేసింది. అది చూసి తనకొస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకున్న శారద ఇలా అంటుంది.
ఏంటే కోళ్ళ ఇది? నేను ఇడ్లీ చేయమని చెప్పాను కదా, నువ్విట్ట గుమగుమలాడే దోశలేసావెందుకు? నాకు ఇడ్లీలు చేయడం రాదత్తయ్య, అది కాక నాకు దోశలంటేనే ఇష్టం.
పోనీలే శారద, కొత్త కోడలు గదా అని చెప్పగానే శారదకేమీ మాట్లాడకుండా వేసిన రుచికరమైన దోశలు తింటుంది. anamika దోశలు తినేసి వెళ్ళి రమేషు ప్రసాదులకు లంచ్ బాక్సులు తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది. వాటిని చూసి
కోళ్ళ, లంచ్లోకి నేను చేయమన్న కూర చేసి పెట్టావుగా? లేదత్తయ్య, నాకు ఇష్టమైన ఆలు ఫ్రై టమోటా చారు చేసి పెట్టాను
అని చెప్పగానే ఇక శారద ఏమీ మాట్లాడకుండా బయటకు వెళ్ళిపోతుంది.
ఏమైంది మావయ్య, అత్తయ్య ఎలా వెళ్ళిపోయారు?
సంతోషం కోళ్ళ, సంతోషం పట్టలేక శారదట్ట బయటికెళ్ళింది అని చెప్పి ప్రసాదు రమేషు లంచ్ బాక్సులు పట్టుకుని వెళ్ళిపోతారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున శారదా ప్రసాదు రమేష్లు రెడీ అయ్యి హాల్లో anamika కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.
ఒరే బాబు రమేషు, కొత్త కోళ్ళ కొత్త చీర కట్టుకుంటుందా లేకపోతే కొత్త చీరను తయారు చేస్తుందా?
1 మినిట్ మమ్మీ, నేను వెళ్ళి చూసొస్తాను అని రమేష్ బెడ్రూంలోకి వెళ్తాడు. anamika కొత్త చీర కట్టుకుని నగలు వేసుకుని డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి తనని తాను చూసుకుంటూ మురిసిపోతూ ఉంటే రమేష్ అక్కడికి వచ్చాడు. అందంగా ఉన్న అనామికాని చూసి, వావ్, వారెవ్వా anamika, ఈ చీరలో నువ్వు నగలేసుకుని ఎంత అందంగా ఉన్నావో. ఇలా గనక మనం ఫంక్షన్కి వెళ్తే అక్కడ అందరూ నిన్నే చూస్తారు
కదండి, నాకు కావలసింది కూడా అదే.
మరింకా ఆలస్యం ఎందుకు, పద అని చెప్పి అనామికాని తీసుకుని హాల్లోకొచ్చాడు. శారద షాకింగ్గా పెద్ద పెద్ద కళ్ళతో anamika వైపే చూస్తూ ఉంటుంది.
అత్తయ్య, ఇప్పుడు నేను ఎలా ఉన్నాను? ఇదేంటి కోళ్ళ, నేను చెప్పిన చీర కాకుండా ఇంత ఖరీదైన చీర కట్టుకొచ్చావు. నగలొద్దని చెప్పానా? అయినా నగలేసుకొచ్చావు. ఎళ్ళు ఎళ్ళు మొత్తం అన్నీ తీసేసి నేను చెప్పిన చీర కట్టుకో. ఏదైనా చిన్న చైన్ వేసుకో, అన్ని నగలొద్దు. అబ్బా అత్తయ్య, నాకు నేను ఇలా ఉండడం నాకు నచ్చింది, ఇలాగే ఉంటాను. మీరు చెప్పినట్టుగా నేను రెడీ అయితే ఇంత అందంగా ఉండను. నేను ఇలాగే ఉంటాను, ఇలాగే ఫంక్షన్కి కూడా వస్తాను. నేను చెబుతుందేంటి, నువ్వు చేస్తుందేమిటి? కొత్త కోడలు కదని ఊరుకుంటుంటే రోజు రోజుకి నా మాట వినకుండా ఎక్కువ చేసేస్తున్నావు. ఎట్టయితే చెంప పగిలిపోద్ది. మీరెన్ని చెప్పినా నేను వినను అత్తయ్య, ఇలాగే వస్తాను.
శారద, కోడలు ఇట్టాగే ఇష్టపడుతుందిగా, తన ఇష్టానికి దానిని వదిలేయ్
నేను విననండి. నేను కూడా వినను, పదండి.
అని చెప్పి రమేష్ని తీసుకుని ఇంట్లో నుంచి anamika వెళ్ళిపోతుంది. ఇక చేసేదేమీ లేక శారదా ప్రసాదులు కూడా ఫంక్షన్కి బయలుదేరారు. కొంత సమయం గడిచింది. బయట బాగా వర్షం పడుతూ ఉంటుంది.
ఒకచోట కింద పడున్న anamika పూర్తిగా తడిసిపోయి నెమ్మదిగా కళ్ళు తెరిచి బాధగా నడుచుకుంటూ ఇంటి దగ్గరికి వస్తుంది. గుమ్మం దగ్గరే ఉన్న శారద నగలు లేని అనామికాని చూసి కోపంగా ఇలా అంటుంది.
వద్దని చెప్పినా వినకుండా నగలేసుకొని వెళ్ళావు, ఇప్పుడు పోగొట్టుకుని వచ్చావు. ఇక నిన్ను భరించడం నా వల్ల కాదు. నువ్వు ఇంట్లో రాబాక, అలా వర్షంలో తడుతూ చలికి బయటికే సావు
అని చెప్పి తలుపులు వేసుకుంటుంది. బాధగా anamika వర్షంలో తడుస్తూ ఉంటుంది. ఉరుములు మెరుపులు, మంచురాళ్ల వర్షం కూడా పడుతూ ఉంటుంది. anamika అలాగే నిలబడుతుంది. ప్రసాద్ అనామికాని చూసి చలించిపోతాడు. శారద, వర్షంలో మన కొత్త కోడలు తడవటమేమీ బాగోలేదు. ఏదైనా అయితే మనం ఇబ్బంది పడాల్సి వచ్చుద్ది. నా మాటిని కోడల్ని లోపలికి రమ్మని చెప్పు. ఆ తలుపులు తెరువు
పోగొట్టిన నగలు తీసుకొచ్చిన తర్వాతే కోడలు ఇంట్లో అడుగు పెట్టాలి, లేదంటే అట్ట వర్షంలోనే ఉండాలి
అని అంటూ ఉండగా కంగారు పడుతూ రమేష్ కారులో తిరుగుతూ anamika కోసం వెతుకుతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిందో, ఎవరితో వెళ్ళిందో ఏమీ అర్థం కావటం లేదు అని అనుకుంటూ ఉండగా రమేష్ సెల్ మోగుతుంది. నాన్న, ఇంకా anamika కనిపించలేదు నాన్న. బాబు రమేషు, కాళ్ళు ఇంటికొచ్చింది, కానీ నగలు పోగొట్టింది. అందుకు మీ అమ్మ కోడల్ని వర్షంలో నిలబెట్టిందిరా. నువ్వెక్కడున్నా ఇంటికొచ్చే. అలాగే నాన్న, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి రమేష్ కారుని క్రాస్ చేస్తూ ఉండగా శేఖర్ అనే అబ్బాయిని గుద్దేస్తాడు. ఆ శేఖర్ అరుస్తూ కింద పడతాడు. అప్పుడు అతని చేతిలో ఉన్న బ్యాగు కొంచెం దూరంలో పడగానే ఆ బ్యాగులోని నగలు కింద పడతాయి. రమేష్ దిగి శేఖర్ దగ్గరికి వచ్చాడు. నగలు కనిపించాయి. ఈ నగలు anamika వేసుకుని ఫంక్షన్కి వెళ్ళింది, తిరిగి మాతో రాలేదు. ఫ్రెండ్ కలిసిందని వెళ్ళింది, తీరా చూస్తే ఇప్పుడు ఇంటికెళ్ళింది. నగలేమో ఇక్కడున్నాయి అని రమేష్ అనుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి ఎస్ఐ అరవింద్ వస్తాడు. రమేష్ శేఖర్ని అప్పగించి నగల్ని తీసుకొని ఇంటికొచ్చాడు. anamika వర్షంలో తడుస్తూ ఉంటుంది. అమ్మా, anamika వచ్చింది, నగలు కూడా దొరికే, ఇంకా ఈ వర్షంలో ఎందుకు చెప్పు
నా బాధ మీకు అర్థం కావడం లేదు బాబు. పోయిన నగల గురించి కాదు బాబు నా బాధ. కోడలు anamika తిరిగి రాకపోతే ఏమయ్యేది బాబు? వాళ్ళమ్మ నాన్నలకి మనం ఏమని సమాధానం చెప్పేవాళ్ళం? నీకే గనక కూతురుండుంటే ఇట్టాగే చూసుకునేదానివా నన్ను అలా అడుగుతారుగా
అని శారద కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అనామికకి శారద మనసేంటో అర్థమైంది. ఇక శారద దగ్గరికి వచ్చి ఇలా అంటుంది
సారీ అత్తయ్య, మీ తల్లి మనసుని నేను అర్థం చేసుకోలేకపోయాను.
అని anamika క్షమాపణలు అడుగుతుంది. ఇక శారద తన తల్లి మనసుతో అనామికాని క్షమించేసి వెంటనే ఇంటి తలుపు తీస్తుంది. శారద బాధల్లా ఒకటే, anamika తన మాట వినటం లేదని కాదు, anamika అత్తగారు చెప్తున్న మాట ఎందుకు చెప్తుందో తెలుసుకునే ప్రయత్నం చేయకపోవటం. ఈరోజు అదృష్టం బావుండి పోయిన నగలు తిరిగొచ్చాయి. కాని ఒకవేళ అనామికకేమైనా అయ్యి ప్రాణానికే ప్రమాదం ఏర్పడితే పరిస్థితి ఏంటా అన్నదే శారద బాధ. శారద బాధను అర్థం చేసుకున్న anamika మారింది. ఇక అప్పటినుంచి అత్తగారు శారద చెప్పినట్టే వింటూ అత్తాకోడళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా కలిసిమెలిసి జీవిస్తూ ఉంటారు. అత్తాకోడలు కలిసిపోవటం చూసి తండ్రి కొడుకులు కూడా ఎంతో ఆనందిస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.